అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య, ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము ఈ అమావాస్య అని చెప్పడం అంటే, అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో పన్నెండు రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, యాభై లక్షల ల్యాండ్ వాడు ఇరవై ఐదు లక్షలకు అమ్ముతున్నా అడుగుతున్నాడు, ముప్పై ఐదు లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత పద్నాలుగు పదిహేను నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం పన్నెండు రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. కన్యా రాశి వారికి మరి ఈ యొక్క జూన్ నెలలో కొంతమేర మొట్టమొదటిది ఏమిటయ్యా అంటే భార్యాభర్తలలో ఒక అనుమానం అనేటువంటిది మొదలవడం. ఒక అనుమానంతో మొదలై అదేవిధంగా ఇది కాస్త మనకు ఈ నిర్ధారణ కోసం ఎవరినైనా అడగడం కానీ, ఈ అనుమానాలతో అనుమానించేటువంటి పరిస్థితులు కానీ ఇలానే ఉంటూ ఒక తెలియని, అంటే భార్యాభర్తల్లో అనేదే కాదు, ఇక్కడ పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తూ ఉన్నా కూడా వారితో అయినా కూడా అసలు వీడు కరెక్ట్గానే మన యొక్క పర్సంటేజ్ ఇస్తున్నాడా లేదా, అలాంటి ఇలాంటి సంబంధించినటువంటి అనుమానాలు అనేటువంటి మొదలవ్వడము, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. సో ఇట్టి సందర్భాలలో జాగ్రత్త. మహిళా మనులు, స్త్రీమూర్తులు కొంతమేర మీకు స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి.
ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వీరికి కొంతమేర ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఉద్యోగంలో మీరు చేసేటువంటి పనిని మంచి పని చేస్తూ ఉన్నారు, అద్భుతంగా ఉంది. అయితే దీనిని చెడ్డగా సృష్టించి చెడ్డగా చూపెడతాము అని చెప్పి మీరు మీతో ఉండేటువంటి మీ కొలీగ్సే మీ బాస్కు కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ నలుగురు వ్యక్తులు కలిసి ఉన్నారు, కలిసి టీ తాగుతున్నారు, కలిసే ఉదయం వస్తున్నారు, అంతా కలిసే ఉంటున్నారు, ఎవరి మనసులో ఏముందో. సో కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎంతసేపు బ్యాడ్ చేయాలి అని చెప్పే వారి తాపత్రయం అంతా పాపం. సో కొంచెం ఆ విషయంలో చాలా జాగ్రత్త. రావలసిన ధనం ఏదైతే ఉందో కన్యారాశి వారికి ఎట్టి కోశాన కూడా మీకు రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది ఈ మంత్లో. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అయితే కొంతమేర పెట్టకండి, చాలా అవకాశాలు వస్తాయి. ఎక్కడెక్కడి నుంచో గుర్తు తెలియని వ్యక్తి కూడా మీకు కాల్ చేసి మంచి చక్కటి ఆఫర్ వచ్చిందని కానీ లేదా ఇంకేదో ఇంకేదో అని కూడా చెప్తారు. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సార్ మీకు ఈ టికెట్ తగిలిందని కానీ లేదా మీకు ఈ లక్కీ కూపన్ తగిలిందని కానీ ఇంకా ఎన్నో ఎన్నో ఇలాంటివి కూడా మోసపూరితమైనటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి కాల్స్ కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. ఆన్లైన్లో ఏదో మీరు టైంపాస్కి ఫోన్ చూస్తుంటే ఏదో ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ కాస్త ఓపెన్ చేస్తే ఎవరో అమ్మాయి. సో ఆ అమ్మాయితో కాస్త చాటుకు వెళ్ళిన తర్వాత వీడియో కాల్. సో ఇట్టి వీడియో కాల్ కాస్త వీడియో రికార్డింగ్ అయిపోతుంది. సో డబ్బులు అడుగుతారు. ఇలాంటివి ఛాన్సెస్ చాలా ఉంటాయి ఈ సందర్భంలో. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్త ఈ యొక్క కన్యారాశి వారు. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజులు కూడా మీరు సంపాదించి కూడబెట్టుకున్నటువంటి డబ్బులు ఎక్కనో టెంప్ట్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ లేదా సీక్రెట్గా దాచిపెట్టుకున్నటువంటి మీ యొక్క విషయాలు బయటపడడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. రాజకీయవేత్తలకు మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా పెరగబోతూ ఉన్నది. ఏదో ఒక చిన్న సమస్య మాత్రము మీకు ఇబ్బందికరంగా మారబోతుంది. సో కొంతమేర మీరు నిజాయితీ పరులే, మీరు నిజాయితీగానే ఉన్నారు. కానీ కొన్నిసార్లు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఏదైనా ఒక స్టెప్ తీసుకోండి. వివాహం కాని వారికి తప్పకుండా మనకు తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సంతానానికి సంబంధించి ఎవరైతే సంతానం కావాలి అని అనుకుంటున్నారో వారికి కొంత కష్టకాలమే అని చెప్పి చెప్పొచ్చు. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా భార్యకు ఏదైనా స్టమక్ రిలేటెడ్ ఆపరేషన్స్ జరిగే పరిస్థితి ఉంది, జాగ్రత్త. సో భర్తలు ఎవరైతే ఉన్నారో భార్యతో కలిసిమెలిసి ఉండండి. సో మీ భర్తలకు ఏమైనా చెడుదారి వెళ్ళేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మద్యానికి ఎక్కువగా బానిస అయ్యే బానిసలు అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది. సో చాలా జాగ్రత్త. అన్నింటికీ ఆ యొక్క ఈశ్వరుడే కనుక ఆ యొక్క ఈశ్వరుణ్ణి శరణు కోరండి. కన్యా రాశి వారు మంచి మంచి ఫలితాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం చేసేటువంటి వారికి మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో మీ వ్యక్తిగత చార్ట్ కూడా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా శత్రువులపై దండయాత్ర అనుకోవచ్చు. Okay, all the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే మన నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీని దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.